ఇలా ఉడికిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి కలదిప్పి మళ్ళీ మూత పెట్టుకుందాం.
రైస్ వండటం చూపిస్తా అన్నాను కదా, ముందుగా ఇది ఇలా ఒక కుండ పెట్టుకొని, అదే గిన్నె లాంటిది, ఇదిగో చూసారా గిన్నె, కుండ అయితే బాగోదండి. ఇలా గిన్నె ఒకటి పెట్టుకొని మట్టిది, ఇప్పుడు దీంట్లో కొలత వేసుకొని వాటర్ పోసుకోవాలి.
చెప్పాను కదా, ముందుగా నేను కొలత వేసి వాటర్ అనేది పోసుకున్నానండి దీంట్లో. పొద్దుగూకులు అటు ఇటు తిరిగితే మళ్ళీ కుండ హీట్ ఎక్కితే అక్కడ పగిలిపోతుంది అని భయంతో నేను వచ్చేసి ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. రైస్ ముందుగా నానపెట్టుకున్నాను కదా, ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. నాలుగు గ్లాసులు వాటర్ అనేది కొలిసి ఈ చెంబులో పోసుకున్నాను. ఈ చెంబులో పోసుకున్నాక ఇప్పుడు ముందుగా కుండ పెట్టుకొని ఇందులో పోసుకున్నాను అనమాట. ఇది పోసుకున్నాక వెంటనే స్టవ్ అనేది ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ వాటర్ తెరలాలి, తెరలినాకే రైస్ వేయాలి దీంట్లో, ఓకేనా. ఇది అనేది మరుగుతుంటాయి. ఇప్పుడే కదా పోసింది, కొంచెం కుండ హీట్ ఎక్కడానికి కొంచెం టైం పట్టిద్దండి, అందుకని పెట్టాను కదా, ఇది మరిగిపోద్ది. ఈలో పప్పు ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. పప్పు వచ్చేసి ఇది ఇలా ఉడికిందండి, చూసారా. పప్పు వచ్చేసి ఇదిగో ఈ మాత్రంగా ఉడికింది, చూసారా. చాలా అంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇదిగో ఇలా ఉండంగానే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదిగో మనం స్టవ్ ఆఫ్ చేసినా చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. స్టవ్ అనేది చూసారా, ఆపేసాను, కానీ పప్పు ఉడుకుతుంది. కాబట్టి మనం వాటర్ ఉండంగానే పప్పు పప్పు కానీ కూర కానీ ఏదైనా కొంచెం పది నిమిషాల ముందు ఆపుతా అనంగా ఇలా ఆపేస్తే కుండ హీట్కి అలా ఉడుకుతూనే ఉండిద్ది. మనం పూర్తిగా ఉడికినాక ఆపితే పప్పు అనేది మాడిపోతుంది. కాబట్టి మనం ముందుగా ఆపేసాం. ఆపేసి ఇదిగో ఇలా మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మరిగినాక రైస్ వేసినాక మళ్ళీ నేను వీడియో చూపిస్తాను.
ఇది వాటర్ ఇలా తెరిలేటప్పుడు బియ్యం వేయాలి. బియ్యం అన్నీ వాటర్ ముందు నానపెట్టాం కదండి, ఆ వాటర్ అన్నీ వంచేసి నీట్గా కొద్దిగా కూడా వాటర్ లేకుండా ఇలా దీంట్లో వేయాలన్నమాట. ఎసర్లో వేసి జస్ట్ ఇదిగో ఎక్కువసార్లు తిప్పకూడదండి, జస్ట్ ఇదిగో ఇలా ఒకసారి కలదిప్పి మూత పెట్టేయాలి. మూత అనేది పెట్టేశాను. సిమ్లో ఉంచుకోవాలి ఫ్లేమ్ అనేది. ఇందాక హైలో ఉంది కదా, మరిగేదాకా హైలో, ఇప్పుడు ఇలా సిమ్లో ఉంచుకోవాలి. పప్పు చూసారా, ఇందాక అన్ని వాటర్ ఉన్నాయి కదా, చక్కగా మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఇలా స్మాష్ చేసేసుకుంటే పప్పు రెడీ. చూసారా, చక్కగా అసలు అడుగు అనేది మాడలేదు. నేనైతే పప్పు గట్టి పప్పు అనేది ఇంత లూజుగా చేస్తాను, పిల్లలకి నోట్లో వేసుకుంటే జారిపోయేటట్టు ఉండాలి కాబట్టి.
కొంచెం ఇది ఆరిపోయినాక ఇంకా గట్టి పడిద్ది కాబట్టి ఇలా ఉంటే బాగుండిద్ది అన్నమాట పప్పు. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసి కలుపుకుందాం. ఇంత ఉప్పు అయితే సరిపోతుంది నాకు. జస్ట్ ఇదిగో ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇది ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది. మేమైతే ఎర్ర కందిపప్పు యూజ్ చేస్తామండి, కోటా పప్పు యూజ్ చేయం. ఎర్ర కందిపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. చూసారా, పప్పు కూడా చక్కగా మదిగిపోయింది అన్నమాట. పప్పు రెడీ. రైస్ అదిగో ఉడుకుతుంది అనమాట. మధ్యలో ఒకసారి కలదిప్పుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలదిప్పాం కాబట్టి మూత పెట్టాం. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలదిప్పుకుందాం. అన్నం అలా పైకి కిందకు వస్తుంటుందండి. మధ్యలో ఒకసారి చూసి ఇది ఇలా కలదిప్పుకోవాలి, లేకపోతే అన్నం నానబలు పడుతుంది అనమాట. ఇలా ఒకసారి కలదిప్పుకోవాలి. అన్నం మటుకు సిమ్లోనే ఉంచాలి. ఇలా కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. చూసారా, ఇలా అంతా ఒకే లెవెల్లో ఉండేటట్టు సదరంగా చేసి మూత పెట్టుకుందాం. మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఇదిగో చూసారా, ఇంత తడిగా ఉన్నప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ కొద్దిగా వాటర్ అనేది అది పీల్చుకునేది, మరి వాటర్ ఉన్నప్పుడు కాదు, ఈ మాత్రం తడి ఉన్నప్పుడు ఆపుకోవాలి. చూసారా, స్టవ్ అనేది నేను ఆపేసాను. ఈ మాత్రం ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టేస్తే ఆ కొంచెం కూడా చూసారా నీరు ఇదిగో ఇప్పుడు కనపడేది చూడండి, అదిగో తడి తడిగానే ఉంది. ఇప్పుడు ఆ కొంచెం అనేది మగ్గిపోతుంది. పప్పు చూసారా ఇంకా చిక్కబడిపోయింది. గంటతో చూపిస్తాను ఉండండి. ఇందాక లూజ్ లూజ్గా ఉంది, ఇప్పుడు చిక్కబడింది. ఇంకాసేపటికి ఇంకా గట్టిగా అయిపోద్ది అదనమాట. మట్టి పాత్రలు చాలా శ్రేష్టం అండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.